మీ పేరేంటండి?
ఎం స్వరాజ్యలక్ష్మి.
మీ వయసు ఎంత ఉంటుంది?
70.
70. సరే, ఏ ప్రాబ్లం కోసం వచ్చారు?
కాళ్ళు వాపులని వచ్చాను. వాపులు, ఆనెలు, కడుపులో మంట అని వచ్చాను.
ఎన్నాళ్ళ క్రితం?
ఇప్పుడు 2 నెలలు అయింది.
2 నెలలు. అంటే ఎన్ని సిట్టింగ్స్ అయ్యాయి ఇప్పటికి?
ఇది ఐదోది.
ఐదో సిట్టింగ్. 2 నెలలకి ఇది ఐదో సిట్టింగ్. ఎలా ఉన్నాయి మీ కడుపులో మంట, ఆనెలు, కాళ్ళ వాపులు?
తగ్గాయి, కొంచెం తగ్గాయి, చాలా వరకు తగ్గాయి.
తగ్గాయా? సరే, ఇదివరకు ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్నారా? మందులు ఏమైనా?
హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నానండి. చూయించుకుంటే ఇక ఈ ట్యాబ్లెట్ల కడుపులో మంట అలా వచ్చేసి ఇక ఇక్కడికి వద్దామని ఇలా వచ్చాను.
అప్పుడు అలోపతి టాబ్లెట్స్ వేసుకుంటే కడుపులో మంట వచ్చింది.
కడుపులో మంటలు వచ్చాయి.
ఇవేం తగ్గాయా మరి?
తగ్గిందండి.
ఆహా, ఆ టాబ్లెట్స్ తో తగ్గాయా కాళ్ళ వాపులు అయ్యి?
తగ్గల, సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి వస్తున్నాయి. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా మళ్ళీ వస్తున్నాయి.
అందుకని ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చాను.
సరే, ఇప్పుడు వాపులు తగ్గాయి కదా?
ఆ వాపులు తగ్గినాయి, ఆ నెలలు కూడా నొప్పులు తగ్గినాయి కొంచెం. ఒక ఆయన ఊడిపోయింది, మంచిగానే ఉంది.
సరే, ఓకే.
మీ దగ్గర రావాలనే వచ్చాను.
సరే సరే, ఓకే అమ్మా, thank you.